హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద లాస్ట్కి చివరికి కన్ను కన్నుమోయడం జరిగింది రీసెంట్ మనం చూసుకున్నట్లయితే ఇతను మరణానికి సంబంధించిన చాలా ఫేక్ న్యూసెస్ రావడం జరిగింది ఈ ఫేక్ న్యూసెస్ వైరల్ అయిన తర్వాత ఈమె డాటర్ ఎవరైతే ఈషా గారు ఉన్నారో ఆ పోస్ట్ కూడా తెలియజేయడం జరిగింది మా ఫ్యామిలీకి కొంచెం ప్రైవసీ కావాలి ఇలాంటి ఫేక్ న్యూసెస్ స్ప్రెడ్ చేయొద్దు అంటూ పోస్ట్ చేయడం జరిగింది మా నాన్నగారు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు బాగానే ఉన్నారు అని చెప్పిన కొన్ని రోజులకే ఇతను నిజంగా మరణించడం చాలా అయితే మనకు అర్థమవుతుంది ఇప్పటి మనం చూసుకున్నట్లయితే ధర్మేంద్ర గారి మృతి తర్వాత చాలా మంది నటులు ఈమె ఇంటి వద్దకు చేరుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది ఈ ధర్మేంద్ర బాలీవుడ్ నటుడు నిజంగా మూడు వందల పైగా చిత్రాలు తీశారు అసలు షోలే చిత్రంతో ఎంత ఫేమస్ అయిందో మనకి అర్థమవుతుంది అలాగే రెండు వేల పన్నెండులో ఇతనికి పద్మభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది ఇన్ని చిత్రాలు తీసినటువంటి నటుడు ఎంత గొప్ప నటుడో మనకి అర్థమవుతుంది ఏదేమైనా కానీ ఇతని మరణం బాలీవుడ్ పరిశ్రమలో చాలా చాలా మిగిలిందని చెప్పుకోవచ్చు చాలా మంది అమీర్ ఖాన్ ఇలా చాలా మంది నటులు ఇతని ఇంటి దగ్గరికి చేరుకోవడం జరిగింది రీసెంట్ మనం చూసుకున్నట్లయితే ఈ ఫేక్ న్యూసెస్ అనేవి స్ప్రెడ్ చేయడం జరిగింది ఏదేమైనా సరే ఈషా గారు పోస్ట్ చేయడం జరిగింది మా నాన్నగారు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఇప్పుడు రికవర్ అవుతున్నారు బాగానే ఉన్నారు అని చెప్పిన కొన్ని రోజులుగా ఇలా మరణించడం చాలా బాధాకరణం అని అర్థమవుతుంది ఏదేమైనా ఇతని మనం చూసుకున్నట్లయితే కొన్ని అనారోగ్య సమస్యలు వల్ల ఇతను చనిపోయినట్టు మనకి అర్థమవుతుంది నిజంగా అసలు బాలీవుడ్కి తీరని లోటుగా ఇది మిగిలిపోయింది అనేది అయితే అర్థమవుతుంది ఎందుకంటే మూడు వందలకి పైగా సినిమాలు తీసారంటే అసలు తక్కువ విషయం కాదు అనేది అయితే మనకి తెలిసిందే సో ఏదేమైనా సరే ఆ ధర్మేంద్ర గారి మృతి అనేది బాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి చాలా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य UK लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन